Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా పెందుర్తి నామినేషన్ దాఖలు చేసిన పెందుర్తి నియోజకవర్గ YCP అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ స్వగ్రామం రాంపురం నుండి భారీ ర్యాలీలో వచ్చి నామినేషన్ దాఖలు. పెందుర్తి స్థానిక ఎమ్మెల్యే అధికార YCP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ శుక్రవారం ఉదయం మొదటి దశ నామినేషన్ దాఖలు చేశారు. కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీతో తన స్వగ్రామం రాంపురం నుండి వచ్చిన అదీప్ రాజ్ తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేశామని, ఈసారి జరిగే ఎన్నికల్లో ప్రజలు తప్పక తనను ఆదరిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా మరోసారి జగన్ గెలుపుని ఆపలేరని మీడియా ముఖంగా స్పష్టం చేశారు.
బండ్లు కూడా వచ్చేసేయాలి. టూ వీలర్స్ అన్ని వచ్చేసేయాలి ముందుకి. ఆ డీజేకి ప్రచారానికి మధ్యలో బైక్స్ ఉండాలి. వ్యక్తికి ముందు బైక్స్ అన్ని శాఖ రన్ వచ్చామని చెప్పు, ఆల్ బైక్స్ వచ్చామని చెప్పు. నడపండి నడపండి, పదండి, కదలాలి కదలాలి కదలాలి. డీజే కదిలించండి ముందు, ముందుకు వచ్చేయండి బళ్ళు.
ఈరోజు మరి రెండోసారి పెందుర్తి నియోజకవర్గం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున శాసనసభ్యుడిగా మరి నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే నామినేషన్ కార్యక్రమం మరి ముహూర్తపరంగా తక్కువ టైం ఉండడం వల్ల సింపుల్గా ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. రెండో సెట్ అన్నటువంటిది 25వ తారీఖున లక్షవారం నాడు పెద్ద ఎత్తున మళ్ళీ పార్టీ కార్యకర్తల నాయకులందరి సమక్షంలో వేయడం జరుగుతుందన్నటువంటిది కూడా తెలియజేస్తూ, మరి ఏదైతే ఇవాళ మాకు గౌరవాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ప్రజల్లోకి వెళ్తే ధైర్యంగా మేము ఈ సంక్షేమ కార్యక్రమాలు చేశాము, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేశాము అని ధైర్యంగా చెప్పుకునేటువంటి విధంగా ఇవాళ మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు మాకు గౌరవం కల్పించారు. గత ప్రభుత్వంలో లాగా ఇచ్చినటువంటి హామీలన్నీ 600 పైచిలకి హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టేటువంటి పరిస్థితి అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదు. ఇవాళ ఏదైతే ఆ రోజు మేము మాట ఇచ్చామో 100కి 99% హామీలన్నీ కూడా నెరవేర్చాం. ఇవాళ మనం చూసుకుంటే మన చుట్టుపక్కలే ఉన్నటువంటి మన ప్రాంతాలు చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ కానివ్వండి, వెల్నెస్ సెంటర్స్ కానివ్వండి, అదే రకంగా యూపీహెచ్సీలు కానివ్వండి, పాలిటెక్నికల్ కాలేజ్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, చూసుకుంటే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. గతంలో ఎప్పుడూ చూడలేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో మేము చేయగలిగామటువంటిది ఇవాళ మేము ధైర్యంగా చెప్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మా మీద మరి పోటీ చేస్తానని చెప్పుకునేటువంటి వ్యక్తి రమేష్ బాబు గారు, ఆయన కూడా కొంచెం ఈ మధ్యన మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు విన్నాం. ఆయనే నేరుగా ఒప్పుకుంటున్నారు. ఏం చెప్తారంటే మొన్న అదీప్ రాజు స్థానికుడు కాదు, స్థానికుడు కాదు అంటున్నారు. నేను కూడా సుజాత నగర్లో 2 సైట్లు చూసుకున్నాను, మీరు అందరూ కూడా నన్ను గెలిపిస్తే నేను ఇక్కడే ఉంటాను అంటే ఓడిపోతే మళ్ళీ ఇక్కడ నుంచి పెట్టి బేడ సర్దుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి ఇక్కడే స్థానికంగా రాంపురంలోనే నేను పుట్టాను, నేను చదువుకున్నది ఇక్కడే, నేను పెరిగింది ఇక్కడే, నా కుటుంబాలు ఇక్కడే, నా వ్యాపారాలు ఇక్కడే. నేను చచ్చినా బ్రతికినా గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గానికి ప్రజలకే నా రాజకీయ జీవితం అంకితం అంటున్నది వాళ్ళు నేను తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన ఆశీస్సులతో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే ఇవాళ మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓవరాల్గా అదంతా కూడా 25వ తారీఖున ఓవరాల్గా ఏ ఏ వార్డ్ వైజ్ ఎంతెంత డెవలప్మెంట్ చేసామో సంక్షేమ రఫ్గా ఎందుకన్నా క్లియర్గానే చెప్తా. 25వ తారీఖున మేము పెట్టబోయే సభలో ప్రతి అంశాన్ని కూడా క్లియర్గా కూలంకషంగా అర్థమయ్యేటువంటి విధంగా నంబర్స్తో పాటు చెప్పడం జరుగుతుంది.